శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీవేంకటేశం శిరసా నమామి.
మొగుడ్స్ పెళ్ళాంస్ భలే భలే మొగుడ్స్ పెళ్ళాంస్.
పండు బాబూ పండు, ఒరే సత్తిపండు, పలకడే. మా వాడు సైలెంట్గా ఉన్నాడంటే ఏదో వైలెంట్ పని చేస్తున్నట్టే. మొన్నటికి మొన్న జంతువుల్ని ప్రేమించాలంటూ ఒక పిచ్చి కుక్క బొచ్చు నెమిరాడు. అది రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా కరిచేసింది. ఆ తర్వాత ఈయన పిచ్చి తగ్గించడానికి ఓ పిచ్చి డాక్టర్ చుట్టూ నేను తిరగాల్సొచ్చింది. మరోసారి మా పండుగాడు పండుకోతి చూస్తుండగా అరటిపండు తింటుంటే అది మా వాడి మీద పడి దెబ్బకి నోట్లో ఉన్న పండు ముక్కను కూడా లాక్కుని మరీ పారిపోయింది. ఇలా మా శ్రీ పండుగారి లీలలు ఒకటా రెండా అనంతం. ఇప్పుడు ఏం చేస్తున్నాడో ఏంటో, అదే నా భయం. అవును, ఈ కంపెక్కడిది? ఎక్కడైనా ఎలక చచ్చిందా? లేకపోతే ఆ పక్కింటి కుక్క రోడ్డు మీద యాక్క చేసిందా? అది మా పండుగాడు చెప్పులతో తొక్కి ఇంట్లోకొచ్చేశాడా? ఒరే పండు, పండు,
తాజా తిండిలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా, నెల్లూరు చేపల పులుసండి, నెల్లూరు చేపల పులుసండి.
ఏం చేస్తున్నావు?
కళ్ళు దొబ్బాయా? అన్నం తింటున్నా నెల్లూరు చేపల పులుసుతో.
అన్నం ఇక్కడా, చేపల పులుసు ఎక్కడా?
చేపల పులుసా? అక్కడా. అటు కాదు, ఇటు చూడు.
స స స స గ ధ మ గ మ.
నీ తెలివే తెలివి రాపండు. శాబాష్. పైసా ఖర్చు లేకుండా మన పెరట్లో కాకి తెచ్చేసిన చేపని తీసుకొని గ్యాస్ ఖర్చు లేకుండా కాల్చి ఒట్టన్నం ఆ వాసనతో మిక్స్ చేసి తింటుంటే ఆహా, స్వర్గానికి జానుడు దూరంలో ఉన్నట్టుంటుంది. దా నువ్వు కూడా రెండు ముద్దలు తిను.
ఒరేయ్ చోమరు, చేపల పులుసా? వీణస్వరం తగలయ్యా, చేపల పులుసు ఏంట్రా?
అయ్యో.
వినాశ సచ్చినోడా.